మా చిన్న తమ్ముడు ఎంత కష్టపడతాడు. మూడో తమ్ముడు.
ఏం
వచ్చిన వచ్చినారు, అదే సంతోషం.
తమ్ముడు మౌలానా తమ్ముడు.
మౌలానా
కుర్చీ జర ఉధర్ ढकलो.
మా ముఖ్య మనుషులు అంతా ఇలాగా.
లే, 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 లే. ఖజూర్ కాళ్ళు.
बड़ा जरा सूट खाओ जरा.
జై జగన్.
ఈరోజు నంద్యాల ఫారూక్ నగర్కి సంబంధించినటువంటి Bismillah plywood and timber depot సంబంధించినటువంటి సుబాన్ గారి కుటుంబం, వారి బ్రదర్స్, అలాగే మౌలానా గారు, తర్వాత మన నిజాముద్దీన్ తత్త అందరూ కూడా ఈరోజు మన పార్టీలో కండువా వేసుకొని పార్టీలోకి రావడం చాలా చాలా సంతోషంగా ఉంది. వారు, వారి కుటుంబ సభ్యులు, బంధుమిత్రులు అందరూ కూడా కలిసికట్టుగా ఈరోజు మన పార్టీలో జాయిన్ అవడం అనేది చాలా చాలా సంతోషకరమైన విషయం. ఈరోజు మొదటి రోజు ప్రచారం మొదలుపెట్టినాం. ప్రచారం మొదలు పెట్టడమే ఈరోజు మన వాళ్ళు ఈ పార్టీలో జాయిన్ అవ్వడం. ముఖ్యంగా మైనార్టీలలో ఈరోజు అధిక సంఖ్యలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని ఈరోజు ఎక్కువ మంది చేరుతూ వస్తున్నారు. ఎందుకంటే ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు ఉంటేనే మైనార్టీలకు కావచ్చు, లేకపోతే మిగతా వర్గాలు అన్ని దానిలను కూడా కలుపుకొని ముందుకెళ్తున్నటువంటి పరిస్థితి. నిజంగా అన్నీ ఇక్కడ కులాలు లేవు, మతాలు లేవు అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు అవతల పార్టీ నాయకులు, తెలుగుదేశం పార్టీ వాళ్ళు మిగతా బీజేపీ తోటి కండువాలు వేసుకొని జనసేన తోటి కలిసి ఈరోజు వారు ముగ్గురు కలిసి రావడం అనేది ప్రజలందరూ కూడా గమనిస్తున్నారు. వారి గతంలో బీజేపీ పార్టీని ఏమని దూషించినారో, జనసేన పార్టీని ఏమని దూషించినారో, మరి ఈరోజు అవే పార్టీలని మీదేసుకొని గతంలో ఇదే నంద్యాలలో కావచ్చు, లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా కావచ్చు, ముస్లింలకి ద్రోహి అని చెప్పేసి ఆ రోజు బీజేపీ నాయకుల గురించి మాట్లాడిన చంద్రబాబు నాయుడు గారు ఈరోజు అదే వ్యక్తులతోటి పొత్తు కోసం పాకులాడి ఢిల్లీకి వెళ్ళి పొత్తు పెట్టుకొని వచ్చినటువంటి పరిస్థితి చూస్తున్నారు. మరి పొత్తు ధర్మం అని చెప్పి మాట్లాడతారు. మొత్తం అన్ని చోట్ల మూడు సింబల్లు వేసుకుంటుంటే మన నంద్యాలలో మాత్రం రెండు సింబల్లు వేసుకొని రాత్రిపూట చీకటి మంతనాలు, చీకటి మాటలు మాట్లాడుకుంటూ ఈరోజు ప్రజల్ని మభ్యపెట్టాలని చెప్పేసి ప్రయత్నం చేస్తున్నారు. ప్రజలు అన్నీ కూడా గమనిస్తున్నారు. మేము ఒకటే చెప్తున్నాం, జగన్మోహన్ రెడ్డి గారు పేదల పక్షపాతి, పేదవారికి అండగా నిలుస్తారు. పేదవాళ్ళకి కులము, మతము, ప్రాంతము ఉండదు, రాజకీయ పార్టీలు ఉండవు అని చెప్పినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. ఈరోజు పేదవాళ్ళ పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, పెత్తందారులకి సపోర్ట్గా ఈరోజు కూటమిగా ఏర్పడినటువంటి తెలుగుదేశం పార్టీ, బీజేపీ పార్టీ అలాగే జనసేన పార్టీని మట్టి కరిపిస్తారు ప్రజలందరూ అని చెప్పి కూడా చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. రానున్న రోజుల్లో నంద్యాల నియోజకవర్గంలో 100కి 100% వైఎస్ఆర్సీపీ జెండా ఎగరడమే కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అవుతారని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఖచ్చితంగా రెండోసారి ముఖ్యమంత్రి అయి మన నంద్యాలని మరింత అభివృద్ధి చేస్తారని చెప్పేసి తెలియజేస్తాం.
మొట్టమొదటిగా శిల్ప రవిచంద్ర కిషోర్ రెడ్డి గారి ప్రచారం అల్లాదయ వల్ల ఈరోజు మొదలుపెట్టడం జరిగింది. అంతే సంతోషకరమైన విషయం ఏమంటే, ఈరోజు బిస్మిల్లా ప్లైవుడ్ ఓల్డ్ వీళ్ళది కట్టెల డిపో ఉండింది, పెద్ద ఫ్యామిలీసు. ఈరోజు వీళ్ళందరూ వీళ్ళ ఫ్యామిలీ గఫారు, సుభాను, నిజాము, మౌలానా, ఇంకా చాలామంది అందరు కలిసి ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలకు ఆకర్షితులై, శిల్పామోహన్ రెడ్డి గారి సేవా దృక్పథానికి ఆకర్షితులై ఈరోజు మళ్ళీ మా వైఎస్ఆర్సీపీ పార్టీలోకి రావడం శుభ పరిణామము.
ఈరోజు మన గౌరవనీయులైన ఎమ్మెల్యే రవిచంద్రారెడ్డి గారికి మరియు పెద్దలకు అందరికీ నా విన్నపం ఏమనగా, ఈరోజు మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ గత 5 ఏళ్లలో ఏ విధంగా అభివృద్ధి చేసినారో మన నంద్యాల జిల్లాకు మనందరికీ తెలుసు. మన ప్రతి ఒక్క మైనారిటీ ముస్లింకు 100% 100కి 100 భాగాలు ఏ విధంగా లబ్ధి చేకూరిందో మనందరికీ బాగా తెలుసు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ మన నంద్యాల జిల్లాలో మన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని అత్యధిక మెజారిటీతో, నా ఒక కుటుంబానికే ఈ 5 ఏళ్లలో ఆ అమ్మఒడి, తర్వాత వైఎస్ఆర్ తోడు, వైఎస్ఆర్ ఆసరా, తర్వాత ఆరోగ్యశ్రీ అన్ని మొత్తం కలిపి 2.5 లక్షలు నా ఒక కుటుంబానికి ఇచ్చింది. దీనివల్ల ఎంతమంది మైనారిటీలు ఎంత లబ్ధి పొందినారో మనందరికీ తెలుసు.
आज बहुत बड़ी खुशी इस बात पर हो रही है कि हमारे बिस्मिल्लाह प्लाईवुड शॉप में हमारे एमएलए साहब और इसी तरह उनके वालिद शिल्पा मोहन रेड्डी साहब, शिल्पा रविचंद्रा किशोर रेड्डी साहब और इसी तरह एमएलसी इसहाक साहब और चेयरमैन महबूब निसा साहिबा और इसी तरह बहुत सारे हमारे जो मुसलमान साथी फारूक नगर के हैं, हमारे सुभान भाई, गफ़्फ़ार भाई, अब्दुल गफ़्फ़ार भाई की तरफ से हमें सब వైఎస్ఆర్సీపీ में मेहनत करने के लिए तैयार हैं और मेहनत करने का मुकम्मल अज़्म कर रहे हैं। इंशाअल्लाह हम साथ रहेंगे और साथ देने की कोशिश करेंगे।
మేము ఈరోజు చాలా చాలా సంతోషంగా ఉన్నాము. ఎందుకంటే మా మైనార్టీ తరఫున మా మైనార్టీ అండగా ఉన్న జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం వర్ధిల్లాలనే ఆశతోనే మేము ఈ పార్టీలో చేరుతున్నాం.